Parnika బాత్రూంలో నుండి బయటికి వస్తుంటే ఎదురుపడింది ఒక అమ్మాయి. ఆ అమ్మాయి ఎవరో కాదు, తను పెళ్లి కాబోతుంది అని బాస్కి చెప్పి బయటికి వచ్చినప్పుడు కరణ్తో పాటు నవ్వుతూ వెళ్ళిన అమ్మాయి. ఆ అమ్మాయి తమ చైర్మన్ కూతురు అని పరికి తర్వాత తెలిసింది. Hi guys, Bhavani Bhavi's locked heart. ఈరోజు మనం ఎపిసోడ్ 34లోకి వెళ్ళిపోదామా? ఇంతకీ ఆ అమ్మాయి ఏం చేస్తుంది? దానివలన పర్ణికి రాబోయే రోజుల్లో ఏదైనా ఇష్యూస్ రాబోతున్నాయా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, పరీని ఆ అమ్మాయి ఎగాదిగా చూసుకుంటూ లోపలికి నడిచింది. పరి మాత్రం సైలెంట్గా బయటికి వెళ్ళిపోయింది. డోర్ క్లోజ్ అవుతూ ఉండగా కరణ్ గారు లంచ్కి వెళ్దామా అని ఆ అమ్మాయి అడగటం పరికి ఇంకా వినపడుతూనే ఉంది. కానీ బాస్ ఏం చెప్పాడు ఏంటి అనేది ఆ డోర్ క్లోజ్ అవటం వలన కరణ్ సమాధానం పర్ణికాకి వినపడనివ్వలేదు. ఒక అరగంట తర్వాత ఆ అమ్మాయితో కలిసి కరణ్ బయటికి వెళ్ళాడు. పర్ణిక చూసినా కూడా చూడనట్టు తన పని తాను చేసుకుంటూ ఉంది. వేగంగా మరో 2 రోజులు ఎలా గడిచిపోయాయో కూడా తెలియదు. పర్ణిక తన వర్క్ వేరే వాళ్ళకి అప్పగించేసింది. అందరూ నీకు పెళ్లి కుదిరింది కదా పర్ణిక, మాకు ట్రీట్ ఇవ్వకుండా ఎలాగా అని ఒకటే గొడవ పెట్టేస్తూ ఉన్నారు. ఇక అందర్నీ కంపెనీ పక్కనే ఉన్న రెస్టారెంట్కి వెళ్దాము అని ఆహ్వానించింది పర్ణిక. కరణ్ బాస్ కాబట్టి అతనిని కూడా ఆహ్వానించమని అందరూ ఇబ్బంది పెట్టేశారు. ఇక కాదు అనలేక పర్ణిక వెళ్ళి కరణ్ని పిలిచింది. ఏమనుకున్నాడో ఏమో అతను, వస్తాను మీరు వెళ్ళండి అని అన్నాడు. అందరూ ఆఫీస్ అయ్యాక రెస్టారెంట్కి వెళ్లారు. అందరూ కాఫీతో పాటు వాళ్ళకి నచ్చినవన్నీ ఆర్డర్ చేసుకుంటూ ఉన్నారు. పర్ణిక మాత్రం మౌనంగా ఉండిపోయింది. కానీ స్నేహకి మాత్రం కోపం వచ్చేస్తూ ఉంది. ఎదుటివారి ఫైనాన్షియల్ స్టేటస్ గురించి ఆలోచించకుండా నచ్చినవన్నీ ఎలా ఆర్డర్ చేసుకుంటూ తింటారో వీళ్ళు అని లోపలే వాళ్ళందరినీ చూస్తూ తిట్టుకుంటూ ఉంది. అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటే అప్పుడే కరణ్ వచ్చాడు. కరణ్ రావటంతో ప్రతి ఒక్కరూ లేచి నిల్చున్నారు అతనిని చూసి. ఎవరిని పట్టించుకోకుండా వేరే టేబుల్ దగ్గరికి వెళ్ళి కామ్గా మౌనంగా కూర్చొని ఉన్నాడు కరణ్. పిలిచింది తానే కాబట్టి ఇక మర్యాద చేయాలి కదా. మర్యాద కోసం అతని టేబుల్ దగ్గరికి వెళ్ళి, సార్ ఏం తీసుకుంటారు అని ఎంతో వినయంగా పర్ణిక అడిగింది. ఆఫీస్లో జాబ్ మానేసి ఇక్కడ వెయిటర్గా జాయిన్ అయ్యావా ఏంటి అని అన్నాడు కరణ్.
ఆ మాటకి అసలు పర్ణికకి ఏమనాలో కూడా తెలియలేదు. మర్యాద ఇస్తే ఇలా అంటాడా ఏంటి అని తెగ ఫీల్ అయిపోయింది. వెయిటర్ రావటంతో మెనూ ఇవ్వటం జరిగింది. దాన్ని చూస్తూ ఇక్కడ అన్నిటికంటే కాస్ట్లీ ఫుడ్ 2 ప్లేట్స్ తీసుకురాపో అని అన్నాడు కరణ్ అతనితోటి. పర్ణిక ఏమీ మాట్లాడకుండా తిరిగి తన ప్లేస్కి వచ్చేసి కూర్చుంది. ఏమైందే అని పర్ణికని చూసి స్నేహ అడిగింది. ఏమీ లేదులే అని ముభావంగా సమాధానం చెప్పింది పర్ణిక. ఏంటి బిల్ గురించి ఫీల్ అవుతున్నావా? ఏం ఫీల్ అవ్వకు, నేను పే చేస్తాలే అని స్నేహ చెప్పగానే, ఏ వద్దు, నా దగ్గర సేవింగ్స్ ఉన్నాయిలే అని పర్ణిక అన్నది. కాసేపటికి పర్ణిక ముందు 2 ప్లేట్స్ తెచ్చి పెడతాడు వెయిటర్. నేనిది ఆర్డర్ ఇవ్వలేదు కదా అని పర్ణిక అడిగింది. అప్పుడు అతను, అక్కడ కూర్చున్న సార్ ఆర్డర్ చేశారు మేడం అని అన్నాడు. వెయిటర్ అలా సమాధానం చెప్పగానే పరి ఒక్కసారిగా వెనక్కి తిరిగి అటు చూసింది. అప్పటి వరకు అక్కడ కరణ్ కూర్చుని ఉన్నాడు. ఇప్పుడు అక్కడ అతను లేడు. ఖాళీ కాఫీ కప్ మాత్రం కనిపించింది టేబుల్ మీద. తిననప్పుడు ఇవెందుకు ఆర్డర్ చేశాడు అని తిట్టుకుంది పరి లోపల. మొత్తం తను తినలేదు కాబట్టి ఒక ప్లేట్ స్నేహ వైపు తోసేసింది. ఇక అందరూ తింటూ ఉంటే స్నేహ మాత్రం ఆకలి లేదు అని కాఫీ మాత్రం తీసుకుంది, పరికి భారం కాకూడదు అని. అందరూ ఫుల్గా తినేసి పరికి కంగ్రాట్స్ చెప్పేసి ఇక అక్కడి నుండి వెళ్ళిపోయారు. కానీ స్నేహ పరి మాత్రం తినటం పూర్తి చేసేశారు. కరణ్ చేసిన ఆర్డర్ పెట్టిన ఫుడ్ అంతా మిగల్చకుండా. అప్పుడు బిల్ తెమ్మని చెప్పారు. బిల్ ఆల్రెడీ పెయిడ్ మేడం అని వెయిటర్ చెప్పాడు. వాట్? ఎప్పుడు? నేనేం పే చేయలేదు కదా ఇంకా అని పర్ణిక ఎంతో ఆశ్చర్యంగా అడిగింది. అది అక్కడ కూర్చున్న సార్, మా సార్కి తెలుసు, ఆయన కార్డు ఇచ్చేసి వెళ్ళిపోయారు అని వెయిటర్ చెప్పాడు. అవసరం లేదు, నా బిల్ నేనే కట్టుకుంటాను, బిల్ తీసుకోరా అని అంది పరి మొండిగా. ఇంతకి బిల్ ఎంత అయింది అని అడిగింది స్నేహ. 15,453 రూపాయలు మేడం అని ఎంతో ఖచ్చితంగా నిలబడి వెయిటర్ చెప్పాడు. స్నేహకి కళ్ళు తిరిగాయి. ఫోన్పే ఉందా అని అడిగింది పర్ణిక లేస్తూ. పరి చేతిలో నుండి ఫోన్ లాక్కొని, బిల్ పే చేశారు కాబట్టి మేం వెళ్ళిపోతున్నాం అని పరీని బయటికి లాక్కొచ్చింది స్నేహ. ఏంటే బిల్ కట్టకుండా లాక్కొని వచ్చేశావు అని పర్ణిక ఇబ్బందిగా నడుస్తూ విసుగ్గా స్నేహ చెయ్యిని విసిరేసింది. రాబందులా తిన్నారు జనాలు, అంత బిల్లు అయింది. వామ్మో వామ్మో, అసలు మనుషులా ఏనా వాళ్ళు, లేక దున్నపోతులా? ఇంత తిన్నారు. రేపు పెళ్లికి గిఫ్ట్ 2 గులాబీ పూలు కలిపి తీసుకొచ్చి బొకే అన్న పేరుతో చేతిలో పెట్టేసి వెళ్ళిపోతారు. అది కూడా ఒక్కొక్కరే తేవటం ఎందుకు అని అందరూ కలిపి ఒకటే తీసుకొచ్చి వయ్యారంగా తిప్పుకుంటూ ఇక మెక్కటానికి వస్తారు.
ఎందుకు అని అందరూ కలిపి ఒకటే తీసుకువచ్చి ఏదో వరల్డ్ కప్ ఇస్తున్నట్టుగా అటో 10 మంది ఇటో 10 మంది నిల్చుని గొప్పగా అందిస్తారు వెదవలు అని ఇక తిట్టడం మొదలుపెట్టింది స్నేహ. అబ్బా, పెట్టాక తిట్టడం ఏంటే, పైగా వాళ్ళు ఇచ్చే గిఫ్ట్లా మనం చూస్తున్నాం. వాళ్ళు రావటం కోసం చూస్తాం కానీ వాళ్ళు ఏ గిఫ్ట్ ఇస్తారు అని ఎందుకు చూస్తాం ఏంటి అని విసుక్కుంది పర్ణిక. ఆహా, పార్టీ ఇమ్మని పందుల్లాగా పడి తింటారా అని అడిగింది అక్కసుగా స్నేహ. ఏయ్, తింటే తిన్నారులే, మళ్ళీ మళ్ళీ ఇవ్వను కదా, అయినా బిల్లు నన్ను కట్టనివ్వలేదు కదా నువ్వు. ఇప్పుడు ఆ మనిషికి ఎంత చులకనగా ఉంటుందో చెప్పు. అతని నంబర్కి ఫోన్పే చేస్తాను డబ్బులు, లేదంటే నాకు బరువు మోస్తున్నట్లుగా ఉంటుంది అని పర్ణిక అనగానే, అక్కర్లేదు, నువ్వెందుకు బిల్ పే చేస్తావు, అయినా కూడా వాళ్ళేమీ పరాయి వాళ్ళు కాదు కదా, తన ఆఫీస్లోనే పనిచేసే వర్కర్సే కదా. నువ్వు ఇన్నాళ్ళు ఎంతో కష్టపడి పనిచేస్తున్నా దానికి ప్రతిఫలంగా అతను ఇంక్రిమెంట్ ఇచ్చాడనుకో, లేదంటే నీ పెళ్లికి గిఫ్ట్గా ట్రీట్ ఇచ్చాడు అనుకో, అంతేగాని ఓ తెగ ఫీల్ అయిపోతూ ఉంది, ఫీల్ అయిపోతూ ఏదో నెత్తి మీద భారాన్ని మోశాను అన్నట్లుగా. ఇక నోరు మూసుకో, నువ్వు గనక బాస్కి పే చేశావు అంటే నేను అస్సలు ఊరుకోను, ఓ తెగ ఫీల్ అయ్యకుండా నోరు మూసుకుని రా అంటూ పర్ణికని చెయ్యి పట్టుకుని బలవంతంగా బస్టాప్కి నడిపించింది స్నేహ. కానీ పర్ణికకు స్నేహ అన్న మాటలు ఒక్కటి కూడా మైండ్కి ఎక్కటం లేదు. అసలు నా బిల్ నేను పే చేయకుండా తనెందుకు పే చేశాడు, తనెవరు నాకు పే చేయటానికి? అయినా కూడా నాకు మెంటలు బుద్ధి లేకపోతే ఆఫీస్లో వాళ్ళు ట్రీట్ అడిగారే అనుకో, ఏ సమోసానో లేదంటే ఏ కాఫీ టీనో తెప్పించి ఆఫీస్లోనే ట్రీట్ ఇవ్వవలసింది కదా. వెనక ముందు ఆలోచించుకోకుండా పెద్ద మొనగత్తెలాగా రెస్టారెంట్కి తీసుకొచ్చేసుకున్నాను. మా అమ్మ ట్రీట్మెంట్కి ఎంత ఖర్చు అయిపోతుంది అని తెలుసు కదా నాకు. మరలా ఇప్పుడు తలకి మించిన భారం, పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి ఖర్చంతా మమ్మల్నే భరించమని అడిగారు. ఇప్పుడు ఆ పెళ్లి ఖర్చులు ఇవన్నీ నేను ఎక్కడ చూసుకోవాలి అని ఒక క్షణం ఆలోచించాలి కదా. వెనక ముందు చూసుకోకుండా పెద్ద వగలాడిలాగా ఇలాగా ట్రీట్ అంటూ రెస్టారెంట్కి వచ్చేసి ఇప్పుడు ఆ బాస్ ముందు పరువు పోయేలాగా చేసుకున్నాను అని పర్ణిక మనసులో తెగ తెగ ఫీల్ అయిపోతూ ఉంది. రేపు నా మొహం ఎలా చూపించాలి బాస్కి అని తన ఆలోచనలో అలా మునిగిపోయింది. హాయ్ గైస్, ఈరోజు ఈ ఎపిసోడ్ అయిపోయింది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నిజమే కదా, ట్రీట్ ఇప్పిస్తానని ఆఫీస్ బాస్ని రెస్టారెంట్కి పిలిచినప్పుడు తను పే చేయకుండా ఎదురుగా వచ్చిన అతనే పే చేస్తే చాలా చిన్న చూపుగా ఉంటుంది కదా ఎవరికైనా. సరే, నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో రేపు ఎపిసోడ్లో తెలుసుకుందాము. అప్పటి వరకు సెలవు మరి. నెక్స్ట్ రేపు కలుద్దాం. బాయ్.